ఏ శుభకార్యానికైనా శుభారంభం.
అన్ని రకాల చీరలు అతి తక్కువ ధరలో ఎక్కడ దొరుకుతాయి అని ఎవరన్నా మిమ్మల్ని క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఏంటో తెలుసా? Valli Silks. So amazing designs, అద్భుతమైన క్రాఫ్ట్మెన్షిప్, పెళ్లి పట్టు చీరలతో పాటు గద్వాల్ పట్టు శారీస్ కానీ లేదంటే ట్రెడిషనల్ గా మన హ్యాండ్లూమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వెంకటగిరి కానీ పోచంపల్లి అన్ని ఇక్కడ దొరుకుతున్నాయి. అండ్ దాంతో పాటు మనకు ట్రెండ్ కి తగ్గట్టుగా ట్రెండ్ సెట్ చేసేలాగా మంచి అమేజింగ్ శారీస్ కూడా ఉండబోతున్నాయి అన్నమాట. అందమైన చీరలు, లేత మెరుపు చీరలు. Hello, welcome to iDream. నా పేరు లుంపిని. అన్ని రకాల చీరలు అతి తక్కువ ధరలో ఎక్కడ దొరుకుతాయి అని ఎవరన్నా మిమ్మల్ని క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఏంటో తెలుసా? Look there, Valli Silks. So present నేను వల్లి సిల్క్స్లో ఉన్నాను, which is in Patny centre. So Valli Silks వచ్చేసి మనకు ఆ బ్రాండ్ వింటేనే క్వాలిటీ అనేది అర్థమైపోతుంది. సో అమేజింగ్ డిజైన్స్, అద్భుతమైన క్రాఫ్ట్మెన్షిప్, అలాగే కల్చర్ రిలేటెడ్గా అంటే మనకు కావాల్సిన పట్టు చీరలు, పెళ్లి పట్టు చీరలతో పాటు అంటే గద్వాల్ పట్టు శారీస్ కానీ లేదంటే ట్రెడిషనల్గా మన హ్యాండ్లూమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వెంకటగిరి కానీ పోచంపల్లి అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. అండ్ దాంతో పాటు మనకు ట్రెండ్కి తగ్గట్టుగా ట్రెండ్ సెట్ చేసేలాగా మంచి అమేజింగ్ శారీస్ కూడా ఉండబోతున్నాయి అనమాట. సో Valli Silks లొకేషన్ వచ్చేసి అమీర్పేట్, అత్తాపూర్, నిజాంపేట్, సరూర్ నగర్ ఈ లొకేషన్స్ లో ఉన్నాయన్నమాట. ప్రజెంట్ చెప్పాను కదా ప్యాట్నీ సెంటర్ లో ఉన్నాం. సో ఇక్కడ కలెక్షన్ ఎలా ఉంటుందో let's explore. అన్ని రకాల చీరలు వల్లి సిల్క్స్ లో అందుబాటు ధరలో దొరుకుతాయి. మరి పెళ్లి పట్టు చీరల సంగతి ఏంటి? పెళ్లి పట్టు చీరలు కూడా అతి తక్కువ ధరల్లో అండ్ మల్టిపుల్ డిజైన్స్, వేరియేషన్స్ అన్నీ కూడా ఉంటున్నాయి. సో ఇంతకీ వల్లి సిల్క్స్ లో మనకు ఇప్పుడు పెళ్లి coming up season, wedding season కాబట్టి సో వెడ్డింగ్ సీజన్ కి ఏమేమి కొత్త కొత్త కలెక్షన్ వచ్చింది, కల్చర్ వైజ్ గా అలాగే ట్రెండింగ్ గా కూడా ఏమేమి ఉన్నాయో కనుక్కుందాం. సో ఆల్రెడీ మనకోసం బ్యూటిఫుల్ శారీస్ ఇక్కడ ఉన్నాయి. సో చెప్పండి సార్, ఏమేమి శారీస్ ఉన్నాయి? And yes, starting with this pink saree.
ఇక్కడ Starting ma'am bridal వేర్లో వచ్చేసి మీకు ఇది అలా శారీ మొత్తం కంచి పాడియ పట్టు అంటారు.
Yes, ఓకే
ఇది ఏంటంటే మీకు జరీ బేస్తోనే వస్తాయి మ్యామ్.
ఓకే
అలా శారీ మొత్తం జరీతోనే వస్తారు. ఇదిగోండి అలా శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే మనకు కలర్తో పాటు కింద జరీ కూడా చాలా హైలైట్ అవుతుంది కదా, మంచి షైన్ వస్తుంది శారీ అంతా.
ఇదిగోండి ఇది పళ్ళు. అలా sari design ఏంటంటే మనకు గోల్డ్ అండ్ సిల్వర్తోని thread డిజైన్తోని హైలైట్ అవుతుంది.
Okay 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 ఓకే అగైన్ ఎన్ని ఇంచెస్ బార్డర్ ఇది?
border మొత్తం డిజైన్ బార్డర్ వస్తుంది. ఇది బార్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంటుంది.
సిక్స్ ఇంచెస్ బార్డర్ వచ్చింది.
అవును
సో బార్డర్ కూడా మనకు ప్లెయిన్గా కాకుండా మంచి ఇంట్రికేట్ వీవ్ అనేది ఇక్కడ ఉంది కదా. సో నైస్.
అవును ఇది పళ్ళు.
సో కలర్తో పాటు యా
ఇది ఇదిగోండి బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది, డిజైన్ బ్లౌజ్. అన్ని శారీస్లో ఏంటంటే మనకు ప్లెయిన్గా వస్తాయి కదా, ఈ శారీలో మంచి డిజైన్ బ్లౌజ్ వచ్చింది.
okay right okay so usually plain blouse వస్తుంది. నార్మల్గా పట్టు చీరల్లో అయితే బయట వేరే రా సిల్క్ బ్లౌజ్ ఇది తీసుకొని డిజైన్ చేయించుకుంటారు.
బయట రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకొని చేసుకోవచ్చు.
కాకపోతే ఇదే మనకు ఇదే చాలా హెవీగా వచ్చింది కాబట్టి జరీ కూడా దీన్ని కూడా చిన్న చిన్న బుట్టాస్ అలా అలా వేసుకున్నా కూడా మొత్తం శారీ అనేది ఫుల్ మంచి లుక్ వస్తుంది.
ఇది ఆల్రెడీ డిజైన్స్ వచ్చింది, చాలా హెవీగా ఉంది. అవును మ్యామ్, అవును. దీని ఫినిషింగ్ కూడా బాగుంటాయి, ఇంటర్లాక్ ఫినిషింగ్ ఉంటాయి. అలా సారీ మొత్తం తట్టుకోవడం అట్లా ఏముండదు, ఇలా
ఓకే, సో పోగుల్లాగా లేవ్వకుండా బ్యాంగిల్స్ you know jewellery అంతా ఇలా తట్టుకొని లేవ్వకుండా మంచిగా
ఇంటర్లాక్ ఫినిషింగ్ ఉంటుంది.
ఇంటర్లాక్ ఉంది కాబట్టి నైస్.
డిజైన్ కూడా చాలా హైలైట్ ఉంటుంది.
ఎస్, సో వల్లి సిల్క్స్లో ఇవన్నీ కూడా శారీస్ మీకు చాలా అందుబాటు ధరల్లో చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకు దొరుకుతున్నాయి. అండ్ అమేజింగ్ కలెక్షన్ ఇక్కడ ఉంది. సో బ్యూటిఫుల్ పింక్ శారీ, ఇది కాంబినేషన్ వచ్చింది కదా, కలర్ మంచి చిలక.
శారీ మొత్తం గ్రీన్ అండ్ పింక్తోనే వస్తాయి మ్యామ్. అలా శారీ మొత్తం గ్రీన్ శారీ, బార్డర్ వచ్చేసి పింక్ కాంబినేషన్ మ్యామ్.
ఓకే ఓకే
ఇది బార్డర్ వచ్చేసి మనకు మీనాకరీ బార్డర్ వస్తుంది. అలా శారీ మొత్తం మనకు డిజైన్ ఉంది కదా, multi డిజైన్లో వస్తుంది, గోల్డ్ అండ్ సిల్వర్ థ్రెడ్తో వస్తుంది.
yeah ఓకే
చాలా హైలైట్ అవుతుంది ఆ థ్రెడ్తోని. ఇది మన పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు, అలా బార్డర్తోని మనకు రిచ్ లుక్ వస్తుంది.
yes richness sari చూస్తే ఆ రిచ్నెస్ పళ్ళులో కనిపిస్తుంది.
రిచ్, చాలా రిచ్గా ఉంటుంది.
అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది?
అవునండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా హైలైట్ డిజైన్ బ్లౌజ్ ఇది.
వావ్, ఏంటి బ్లౌజెస్ కూడా చాలా అంటే ప్లెయిన్గా లేకుండా అన్ని ఇలానే వస్తున్నాయి.
అంటే కొన్ని మనం సెలెక్టెడ్గా తెచ్చుకున్నాం మేము, మనం కస్టమర్స్ అడిగారని ఒక టూ త్రీ శారీస్ నార్మల్గా తీసుకొచ్చినాం.
Okay okay
చాలా డిజైన్గా వచ్చింది.
nice nice okay అవునవును.
మీకు నార్మల్గా కావాలంటే ప్లెయిన్లో ఉంటుంది. ఇది మన దగ్గర ఆల్రెడీ ఏంటంటే మనకు డిజైన్ కూడా వచ్చింది.
ఓకే ఓకే సో కస్టమర్స్ అడిగితే ఎలా కావాలి శారీస్ అంటే కూడా వాళ్ళ కస్టమైజేషన్ బట్టి కూడా వీళ్ళు శారీస్ పిక్ చేసుకొని మన కోసం తీసుకొస్తున్నారు. సో నైస్ అసలు. ఎస్ ఓకే
పళ్ళు డిజైన్ కూడా హైలైట్ వస్తుంది మనకు. ఇలా హ్యాండ్స్కి border, small and big border వస్తుంది, చాలా రిచ్ వస్తుంది.
ఓకే ఎస్ ఓవరాల్ శారీ కూడా మనకు కొంచెం ఎక్కడ కూడా అసలు గ్యాప్స్ లేకుండా నైస్ వీవ్.
అవును మ్యామ్.
అసలు ఎక్కువగా ఎలాంటి శారీస్ అడుగుతూ ఉంటారు యూజువలీ లేడీస్ వచ్చినప్పుడు? ఒక్కొక్కరు ఒక్కొక్క రకం కావాలంటుంటారు కదా.
అవును. ఇప్పుడు చాలా ఏంటంటే బ్రైడల్ వేర్ లాంటి మీకు అన్నీ ఇలానే వస్తాయి. ఇవి కాకుండా మనకి ఇంకా కంచిపట్టులో వచ్చేసి వింటేజ్ కలెక్షన్ ఒకటి ఉంది. మళ్ళీ ఏమో వేరే ఒకటి థ్రెడ్ థ్రెడ్ క్వాంటిటీలో ఒకటి ఉంటుంది.
ఓకే,
వేరే వేరే చాయిస్ ఉంటాయి మనకు పట్టులోని, చాలా రకాలుగా ఉంటాయి.
చాలా రకాలు ఉంటాయి.
ఈ జరీ బేస్, థ్రెడ్ బేస్ అట్లా చాలా ఉంటాయి.
ఓకే, సో కొత్త కొత్త మార్కెట్లో ఏమేమి ట్రెండ్స్ వచ్చినా ఈ శారీస్ ఉన్నాయా, ఈ రకమైన శారీస్ ఉన్నాయా అని చెప్పి అడుగుతుంటారు కదా ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ అవన్నీ చూపించి.
అవునవును అవునండి. ఇప్పుడు ఏంటంటే మామూలుగా మనకు కంచి పాడే పట్టులో చాలా మాటికి ఏంటంటే మనకు కలంకారీ డిజైన్, మీనాకరీ డిజైన్ అవి చాలా మనకు అదే అడుగుతున్నాం మీనాకరీలో అదే.
ఓకే ఓకే, ఇవి ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు.
అవును, మీనాకరీ
నైస్, మంచి brinjal colour and beautiful colour combination ఇది కూడా.
మెహందీ.
ఈ శారీ గురించి చెప్పండి.
ఓకే, ఇది వచ్చి మంచి బ్రింజాలకి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే
ఇది బార్డర్ వచ్చి మనకు రెగ్యులర్ కాకుండా డిజైన్ బార్డర్ మ్యామ్. ఇది బుట్ట వచ్చి కైరీ బుట్ట డిజైన్ వస్తుంది బార్డర్కి.
ఓకే ఓకే ఏంటి ఏంటి దీని స్పెషాలిటీ ఏంటండి?
అలా శారీ మొత్తం ఇలా డిజైన్గా వస్తుంది. ఇది మేము మనకు దీనికన్నా ముందు చూపించినాం కదా, అది వచ్చేసి జరీ బేస్తోనే వచ్చింది.
Okay
ఇదేంటంటే మొత్తం శారీ నేసేటప్పుడు మనకు థ్రెడ్తో నేస్తారు. ఇది థ్రెడ్ పైన జరీ బేస్ వస్తుంది.
okay ఓకే Okay, right రైట్.
అలా ఇది ఎక్కువ షైనీ అట్లా ఏముండదు, థ్రెడ్తో వేస్తారు, థ్రెడ్ ఉంది దానిపైన జరీ వేస్తారు.
కింద మనకు బేస్ థ్రెడ్ ఉంది, దాని మీద జరీ వచ్చింది. రైట్ రైట్.
అవునండి. ఇది చూసారా, పళ్ళు కూడా మనకు చాలా మీనాకరీ టైప్ వస్తాయి. ఇది థ్రెడ్ డిజైన్.
ఓకే,
ఇది జరి పైన జరి కాకుండా థ్రెడ్ వేస్తే మనకు డిజైన్ హైలైట్ అవుతుంది.
రైట్ రైట్.
అలా
పైన ఒక ఒక three D kind of effect లాగా కనిపిస్తుంది అది.
అలా కనిపిస్తుంది మనకు. ఆ థ్రెడ్ వల్ల లుక్ వస్తుంది మొత్తం సారీ మొత్తం బార్డర్.
Right, ఓకే
ఇదిగోండి, దీనికి ఏంటంటే బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది. ఇది కూడా సేమ్ అంతే మ్యామ్, డిజైనరే.
ఓకే. అగైన్ ఇది కూడా వీవ్ వచ్చింది, డిజైనర్ వచ్చింది, ప్లెయిన్ కాకుండా.
అవునండి. అవును.
సో ఇలాంటి పెళ్లి పట్టు చీరలు not just బ్రైడ్స్కి కాదు, నార్మల్గా పెళ్ళికి అటెండ్ అయ్యే వాళ్ళు లేదంటే ఎనీ కైండ్ ఆఫ్ అకేషన్స్కి కూడా ఈ పట్టు చీరలు కట్టుకుంటే మాత్రం మీరు డెఫినెట్లీ హైలైట్ అవుతారు. అంత అందంగా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ, వీవ్స్ కానీ, ప్యాటర్న్స్ కానీ. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ ఇంకొక హైలైట్ శారీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఈ మధ్య పేస్టల్స్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు కదా, చాలా లో టోన్స్కి అలా వెళ్ళిపోతున్నారు కాబట్టి. సో నెక్స్ట్ అలాంటి amazing design. Yeah, so pastel colours and again మళ్ళీ మనకు డార్క్ కలర్, ఈ కాంబినేషన్ ఎక్కువైపోతుంది కదా ఈ మధ్య.
ఇది కూడా ఎక్కువ, చాలా ఎక్కువ మ్యామ్ ఇది.
ఓకే
ఇదేంటంటే మనం కంచి పాడేల పట్టులోని బార్డర్ ఏంటంటే ఇవి డిజైన్ బార్డర్ వచ్చింది కదా, ఇది ప్యూర్ కంచి బార్డర్.
ఓకే ఓకే.
ఇది ఇది కంచికి కంచి బార్డర్ వస్తుంది మనకు. వేరే శారీస్కి డిజైన్గా వచ్చింది.
ఇలా గోల్డ్ అసలు ఇట్లా షైన్ అవుతుంది మొత్తం శారీ అంతా.
ఈ కాంబినేషన్ కానీ ఈ డిజైన్ కానీ చాలా రేర్ డిజైన్ మ్యామ్.
ఓకే
కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్. డిజైన్ కూడా మనకు రెగ్యులర్ శారీస్లో రాదు, చాలా రేర్ డిజైన్ ఇది.
ఓకే. సో మనకి ఇక్కడ చూస్తుంటే గ్లిటరీ అంటే డ్యూయల్ షేడ్ లాగా అనిపిస్తుంది, గోల్డ్ ఎక్కువ షైన్ అవుతుంది.
డ్యువెల్ షేడ్లో వస్తుంది.
ఏంటి కలర్ అసలు డిఫరెంట్ ఉంది?
ఇదేంటంటే మనకు పీచ్ కలర్ మ్యామ్. ఇది శారీ colour వచ్చేసి మనకు జరీ బేస్తోనే వస్తుంది కదా, దీని Background మొత్తం జరీతోనే వస్తుంది.
Okay okay okay.
ఇది దీనికన్నా ముందు చూసి థ్రెడ్తోనే వస్తుంది కదా, ఇది మొత్తం జరీతోనే వస్తుంది మీకు.
Right right. Okay.
ఇది ఇది పళ్ళు వస్తుంది ఇది మొత్తం. ఇది బ్లౌజ్. ఇది చాలా ప్లెయిన్గా జరీ బేస్తోనే వస్తుంది.
వావ్, so nice. అసలు ఎలాంటి ఎట్లా ఎట్లా స్టైల్ చేసుకోవాలి అని అనుకున్నా మంచి సెట్ అయిపోతుంది. గోల్డ్ కలర్ బ్లౌజ్, క్వాలిటీ కూడా, ఫ్యాబ్రిక్ కూడా చూస్తుంటే అసలు ఆ క్వాలిటీ కానీ వీవ్ కానీ ఎంత అద్భుతంగా ఉందో.
చాలా బాగుంది, మంచి రేర్ కాంబినేషన్ ఇది.
లిటరలీ ఇలా గోల్డ్ పోసినట్టుగా అనిపిస్తుంది. So nice. So ఎలాంటి మగ్గం వర్క్ అలా వేసుకోవాలి అని అనుకున్నా కూడా బాగుంటుంది. అండ్ క్వాలిటీ క్లాత్ కూడా చూస్తుంటే మనకు చాలా సాఫ్ట్, చాలా ఫ్లోయి ఉంది. ఎందుకంటే చాలా మంది ఇలా స్టిఫ్గా ఉంటే ఇష్టపడరు.
చాలా ఫ్లోయింగ్ ఉంటుంది. అవునండి, ఇది చాలా ఫ్లోయింగ్గా ఉంటుంది క్లాత్ మొత్తం,
అనదర్ అమేజింగ్ శారీ,
చాలా రిచ్గా ఉంటుంది. ఇది ఆరెంజ్కి పింక్ కాంబినేషన్ ఇది. అలా సారీ మొత్తం ఏంటి ఏంటంటే ఇప్పుడు చాలా ఇదే అడుగుతున్నారు మేము సారీ మీనాకరీ.
meenakari.
అలా సారీ మొత్తం మీనాకరీ డిజైన్ వస్తుంది. ఇదిగోండి, అలా సారీ మొత్తం మీనాకరీ సారీకి కంచి బార్డర్ ఇది.
ఓకే, నైస్. సో ఎంత ట్రెడిషనల్గా, ఎస్, చాలా ఆర్గానిక్గా.
చాలా గ్రాండ్ రిచ్గా ఉంటుంది. బ్రైడల్ వేర్ కోసం అంటే చాలామంది ఇలానే తీసుకుంటారు, రిచ్.
అవునవును, ఓకే. ఆ రిచ్నెస్ అనేది కనిపిస్తుందండి శారీలో. పెళ్ళికి మాత్రం ఇది, పెళ్ళిలో ఎనీ కైండ్ ఆఫ్ ఫంక్షన్కి కూడా చాలా సెట్ అయిపోతుంది.
అవునండి, మీకు ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ హైలైట్ వస్తుంది.
పెళ్లి కూతురికి కానీ, లేదంటే డిఫరెంట్ రిసెప్షన్ కానీ, లేదంటే మనకు రథాలకి కానీ అప్పుడు కూడా చాలా బాగుంటుంది కదా.
చాలా బాగుంటుంది. అవునండి.
నైస్.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ మ్యామ్. ఇది ఇట్లా సెల్ఫ్ డిజైన్ టైప్ వస్తుంది ఇది మొత్తం బ్రొకెట్లో.
ఓకే okay okay.
బ్రోకెట్ టైప్ అనుకోవచ్చా ఇది? ఏంటది?
బ్రొకెట్ టైప్ అనుకోవచ్చు.
Brocade. Okay
దీనిపైన మనం ఏంటంటే ఇదే బ్లౌజ్ ఉంచేసి ఇలా ఈ థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ colours ఇది కూడా మీకు వేసుకోవచ్చు.
okay ఓకే.
కలర్స్ థ్రెడ్ చాలా హైలైట్ అవుతుంది బ్లౌజ్.
దీంట్లో కూడా మనకు రెడ్తో పాటు గోల్డ్ కూడా చాలా మంచి షైన్ ఇస్తుంది అసలు. చాలా పెద్ద బార్డర్ వచ్చింది ఇది.
చాలా బిగ్ బార్డర్ మ్యామ్ ఇది, twelve inches border ఉంటుంది.
Okay ఓకే
ఇది light and dark shade ma'am. అలా సారీ మొత్తం పేస్టల్ షేడ్ వచ్చేసి Border and పళ్ళు రిచ్గా ఉంటుంది.
okay.
ఇది
ట్రెడిషన్ ప్లస్ ట్రెండ్ లాగా అనిపిస్తుంది శారీ చూస్తుంటే.
ఇదిగోండి మీకు బార్డర్ అండ్ పళ్ళుతో రిచ్ లుక్ వస్తుంది.
Wow. ఓకే.
అలా సారీ మొత్తం ఇలా సెల్ఫ్లో వస్తుంది.
Yes, twelve inches border అంటే ఇప్పుడు యంగ్స్టర్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చు ఈ సారీ. యంగ్స్టర్స్కి బాగుంటుంది, పెద్దవాళ్ళకి బాగుంటుంది.
చేయొచ్చు మ్యామ్. ఇప్పుడు చాలామంది ఏంటంటే బిగ్ బార్డర్స్ అడుగుతున్నారు మీకు. ఈ బ్రైడల్ వేర్ కోసం అంటే చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది బ్లౌజ్ ఇది వస్తుంది మీకు.
వావ్. సో బ్లౌజెస్ ఎక్కువగా చూస్తే బా మంచి మనకు బ్రోకెట్ స్టైల్లో ఇంట్రికేట్ వీవ్ అట్లా వచ్చాయి, లేదంటే ప్లెయిన్లో కూడా ఎక్కువ గోల్డ్ ఫినిషింగ్ ఎక్కువ అనిపిస్తుంది కదా, గోల్డ్ షైన్.
ఇప్పుడు గోల్డ్లో ఫినిషింగ్ ఎక్కువ అనిపిస్తుంది ప్లెయిన్లో ఉంటే, అది వచ్చి మీకు థ్రెడ్లో వచ్చేసి మీకు డిజైన్ ఎక్కువ తెలుస్తుంది.
ఓకే ఓకే. అవునవును.
అలానే
యో అగైన్ మళ్ళీ దీనికి మనకు బార్డర్ వచ్చింది, big border.
అవును, బిగ్ బార్డర్ వస్తుంది, Small border వస్తుంది సైడ్ నుంచి,
Okay. So yeah, ఇటు సైడ్ చూస్తుంటే పెద్ద బార్డర్ కూడా ఉంది అండ్ చిన్నది కూడా ఉంది. సో మన మీ స్టైల్ని బట్టి ఎలా స్టైల్ చేసుకోవాలి, బ్లౌజ్ ఎట్లా స్టైల్ చేసుకోవాలనుకున్నా అది మీ ఇష్టం.
చిన్న బార్డర్ వస్తుంది.
Yes, so nice. So మనకి ఇక్కడ మంచి బ్రైట్ కలర్ పాప్అవుట్ అవుతుంది బ్లౌజ్లో. ఓవరాల్ శారీ వచ్చేసి మంచి సటిల్గా చాలా క్లాసీగా అనిపిస్తుంది.
శారీ మొత్తం పేస్టల్ షేడ్లో, అవును క్లాసీగా ఉంటుంది.
ఓకే. సో పెళ్లి పట్టు చీరలు అంటే మనకు Valli Silks గుర్తు రావాలి. ప్యాట్నీ సెంటర్లో ప్రజెంట్ మనం ఉన్నాము. అండ్ ఇక్కడ కూడా స్టార్టింగ్ ప్రైసెస్ చాలా వెరీ మచ్ మినిమల్ ప్రైజెస్లో బడ్జెట్లో స్టార్ట్ అవుతుంది. సో ఎలాంటి బడ్జెట్లో ఉన్నా కూడా ఆ రేంజ్లో వచ్చేసి మీరు ఇక్కడ శారీస్ పిక్ చేసుకోవచ్చు, ఎందుకంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. సో మనకు ఇప్పుడైతే ప్రజెంట్ మనము పెళ్లి పట్టు చీరలు చూసాం కదా, పెళ్లి పట్టు చీరలు కూడా చాలా వెరై వెరైటీస్ ఉన్నాయి కదా.
అవును,
సో మనం ఇప్పుడు చూసిన వాటి కాకుండా ఇంకా ఏమేమి వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర?
ఇంకా పట్టులోనేనా లేకుంటే ఫ్యాన్సీ కూడా ఉన్నాయి అట్లా?
ఫ్యాన్సీ డిజైనర్ అవన్నీ హ్యాండ్లూమ్స్ అవన్నీ చూద్దాం, బట్ ఓన్లీ పెళ్లి పట్టు చీరల్లో ఇప్పుడు.
ఉన్నాయి. ఇప్పుడు కంచి పట్లు ఏంటంటే మనకు నార్మల్గా ఎప్పుడు వచ్చేటి కాకుండా ఇప్పుడు కలంకారీ కానీ మీనాకారీ కానీ ఇప్పుడు ఇవి లేటెస్ట్ బ్రైడల్ వేర్లో వచ్చేసి మీకు దాంట్లో ఇంకా కావాలంటే మీకు వింటేజ్ కలెక్షన్ ఒకటి ఉంటుంది, బ్రొకెట్లో వస్తాయి, అట్లా వేరే వేరే వస్తుంటాయి మనకు పట్లో.
ఓకే ఓకే. సో మనం next handlooms, designers, fancy saris, regular wear, office wear అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దామా?
Okay ma'am.
Okay రండి. ఎన్ని రకాల చీరలు వచ్చినా, ఎంత కొత్త కొత్త డిజైన్స్, వెరైటీస్ ట్రెండీగా వచ్చినా కూడా మన చేనేత అనేది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కదా. సో చేనేత హ్యాండ్లూమ్స్ ఈరోజు శారీస్ బ్యూటిఫుల్ కలెక్షన్ మనకు వల్లి సిల్క్స్లో ఉంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా టైమ్లెస్ ఎలిగెన్స్ కానీ మంచి కంఫర్టబుల్ శారీస్ అనమాట. అలాగే మన ట్రెడిషన్ని, కల్చర్ని అలా రిఫ్లెక్ట్ చేసేలాగా ఉంటాయి. సో బ్యూటిఫుల్ శారీస్ మన కోసం ఇక్కడ ఉన్నాయి. సో ఫస్ట్ మనకు వచ్చేసి ఇక్కడ కుప్పాడం కదా, కుప్పాడం, అలాగే వెంకటగిరి చీరలు, అలాగే మనకి ఇక్కడ గద్వాలు ఉన్నాయన్నమాట.
గద్వాల్.
సో చెప్పండి ఏమేమి స్పెషాలిటీ దీని గురించి?
ఇది వచ్చేసి మనకి different madam Sari.
Yes. Okay.
కుప్పడం శారీ ఇది.
ఓకే
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే
శారీ ఆల్ ఓవర్ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ బూటా వస్తుంది డిఫరెంట్గా.
ఓకే ఓకే
మళ్ళీ దీంట్లో వచ్చేసి మీకు బార్డర్ కూడా డిజైనర్ బార్డర్ అండి.
ఓకే
మీకు కర్డీ బార్డర్ గోల్డెన్ కలర్, మధ్యలో బీ వచ్చేసి సిల్వర్ సిల్వర్ అండ్ మళ్ళీ గోల్డ్ బార్డర్, different different Pochampally design వస్తుంది బార్డర్, పోచంపల్లి డిజైన్ వస్తుంది border.
ఓకే. మనకి border అసలు డిఫరెంట్ ఉంది కుప్పడంలో, ఇట్లా ఇక్కత్లో పో పోచంపల్లి ఇది. ఓకే, పోచంపల్లి.
Total all over sari బూటా వస్తుంది.
Okay
blouse వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ డిఫరెంట్గా.
ఓకే,
ఇది blouse
right right. Dark blue వచ్చేసింది మనకి ఇది.
డార్క్ బ్లూ వచ్చేసింది.
ఓకే, శారీ అంతా లైట్ బ్లూలో. నైస్, బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇది మంచి ట్రెండీగా ఉంది శారీ కూడా.
ఇందులో ట్రెండ్గా ఉంది, లేటెస్ట్ ఫ్యాషన్.
Okay
ఇది వచ్చేసి కుప్పడంలోనే ఇంకోటి madam, different sari,
okay. Yellow and pink అసలు ఈ Combination అయితే super.
yellow and pink. అంటే ఎల్లో అంటే ఎల్లో కూడా కాదు మేడం, డిఫరెంట్గా గోల్డెన్ షేడ్. ఇది గోల్డెన్ షేడ్లో మీకు సిల్వర్ బూటా వస్తుంది.
ఓకే
సిల్వర్ బూటా వచ్చేసి బార్డర్ కూడా designer border, పల్ గోల్డ్ కూడా ఉంది.
okay okay. Silver and gold కూడా ఉంది కదండి. ఓకే
మళ్ళీ పైన మీకు టెంపుల్ బార్డర్ కూడా వస్తుంది. ఈ బార్డర్ బేసిక్ పైన మళ్ళీ కూడా టెంపుల్ బార్డర్ వస్తుంది గోల్డ్తో.
okay okay
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది ఆల్ ఓవర్. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Sari total all over sari ఇలాగే బూటా వస్తుంది.
okay
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది బ్లౌజ్.
okay, so nice.
ఇది వచ్చేసి మనకి
ఇది వెంకటగిరిలో డిఫరెంట్ ఉంది ఇది కూడా, ఇంటి ముందు ముగ్గేసినట్టుగా.
వెంకటగిరి వెంకటగిరి ముగ్గేసినట్టుగా different designer pattern, totally different.
Okay
ఈ శారీ వచ్చేసి ఆల్ ఓవర్ వచ్చేసి మనకి సెల్ఫ్ వస్తుంది madam, self all over different designer pattern.
okay
ఇందులో ఈ కలర్ కాంబినేషన్కి సిల్వర్ వస్తుంది డిజైన్ బూటా.
okay ఓకే
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా వచ్చేసి సెల్ఫ్ వస్తుంది కంటిన్యూ. మీకు అడిషనల్ కావాలంటే దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ యాడ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది.
ఓకే
దీంట్లో వచ్చేసి ఇంకోటి కాంట్రాస్ట్, ఇందాక మనం సెల్ఫ్ చూసాము, ఇది కాంట్రాస్ట్ వెంకటగిరిలో. పళ్ళు రిచ్ పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ కూడా సిల్వర్ బూటా. ఇప్పుడు silver బూటా అనేది ఫ్యాషన్ ఎక్కువ ట్రెండ్గా ఉంది.
okay okay right.
పళ్ళు కూడా వచ్చేసి రిచ్ పళ్ళు, దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్
ఓకే, సో డార్క్ ఇచ్చేసారు కదా.
డార్క్ బ్లౌజ్ ఇచ్చాడు కాంట్రాస్ట్, అంటే పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది
ఓకే, సో ఇలాంటివి కూడా ఎక్కువగా green with green border, pink with pink అట్లా కా అట్లా కాకుండా బ్రైట్గా ఉంది ఈ షేడ్ కొంచెం.
కాకుండా different డిఫరెంట్ బ్రైట్.
ఇది వచ్చేసి మనకి గద్వాల్, ట్రెడిషనల్ గద్వాల్,
ఓకే. గద్వాల పట్టు చీరలు అప్పట్లో పెళ్ళికి ఎక్కువ వేసుకునే వాళ్ళు, ఈ మధ్య పట్టు చీరలు ఎక్కువ వచ్చేసరికి. బట్ నిజంగా గద్వాల పట్టు చీర అయితే చాలా కంఫర్టబుల్గా మంచి గ్రాండ్గా ఉంటుంది, సా సాఫ్ట్గా ఉంటుంది కదా, మంచి ఫ్యాబ్రిక్ అంతా వీవ్ మనకు.
soft silk, different traditional contrast.
Okay.
ఇప్పుడు మళ్ళీ కూడా ఇది డిఫరెంట్గా యూనిక్ ప్యాటర్న్ మళ్ళీ కూడా చేంజ్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ కూడా ఇది కొత్తగా యూజ్ చేస్తున్నారు. టోటల్ ఆల్ ఓవర్ శారీ డిఫరెంట్గా ఉంటుంది. చూసుకోండి, కట్టినా కూడా మీకు చాలా బాగుంటుంది. చిన్న స్మాల్ బూట వస్తుంది, గోల్డ్ బూట.
ఓకే.
బార్డర్ కూడా చక్కగా contrast, traditional contrast different. Border పైన కూడా మీకు ఇట్లా బిగ్ బూటా వస్తుంది.
ఓకే. మనకి ఈ బూటాస్లో ఉన్న గోల్డ్ ఇక్కడ గోల్డ్ డిఫరెంట్ ఉందండి, డిఫరెంటే కదా?
డిఫరెంట్ ఉంది, డిఫరెంట్ ఉంటుంది.
Okay.
Totally different sari, designer pattern.
Okay.
పళ్ళు రిచ్ పళ్ళు డిఫరెంట్గా.
Wow!
Blouse వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్,
Right.
Blouse వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ డిఫరెంట్ ప్యాటర్న్. గద్వాల్లో ట్రెడిషనల్ కాంట్రాస్ట్.
Okay.
ఇంతకుముందుకు పెద్దవాళ్ళు అడిగేది, ఇప్పుడు పెద్ద చిన్న లేదు, అందరూ కడుతున్నారు డిఫరెంట్గా. అది
ఓకే.
గద్వాల్లో వచ్చేసి ఇంకో కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ మనకి చాలా రేర్ కాంట్రాస్ట్ డిఫరెంట్గా. మనకు రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్ శారీ. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్గా వస్తుంది.
Okay.
మామూలుగా ఇలాంటి కాంబినేషన్స్కు మీకు రెడ్ అలా వస్తుంది. రెడ్ కాకుండా ఇది రామా గ్రీన్, రామా గ్రీన్ వచ్చేసి గోల్డ్ వర్క్ అంతా కూడా మీకు పళ్ళు వర్క్ అంతా గోల్డ్, బార్డర్ వర్క్ కూడా గోల్డ్.
ఓకే.
మళ్ళీ బార్డర్ పైన కూడా టెంపుల్ బార్డర్ వచ్చాడు Meena వర్క్తోని.
Temple border వచ్చింది కదా? Okay.
మళ్ళీ శారీలో వచ్చేసి మీకు గోల్డ్ బూటా వచ్చింది Sari all over.
Okay. Okay.
Blouse వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది బ్లౌజ్.
Okay. Nice. So ఎన్ని డీటెయిల్స్ ఇవన్నీ చెప్పినా కూడా శారీ చూస్తేనే మనకు అర్థమైపోతుంది కదా. మనకు యూజువలీ ఆ డీటెయిల్స్ అవన్నీ ఎంత చేనేత కాబట్టి అవన్నీ వాళ్ళు మెన్షన్ చేస్తారు డెఫినెట్లీ. బట్ శారీ చూడంగానే అట్రాక్టివ్గా అనిపిస్తుంది కదా. సో అమేజింగ్ కలెక్షన్ మనకి ఇక్కడ వల్లి సిల్క్స్లో ఉంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కలెక్షన్ అనమాట. సో హ్యాండ్లూమ్స్లో కూడా మనకు గద్వాలు, వెంకటగిరి, కుప్పాడం కలెక్షన్ ఉంది ఇక్కడ.
హ్యాండ్లూమ్లో కుప్పడం.
నైస్. అండ్ ఇవన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైస్ రేంజెస్లో అండి. మోస్ట్ ఇంపార్టెంట్ మనకు అదే కదా ఎండ్ ఆఫ్ the day కావాల్సింది. శారీ నచ్చుతుంది, అక్కడ దాకా వెళ్తాము, కౌంటర్ దాకా వెళ్తాము, బడ్జెట్ అది. సో బడ్జెట్ చూసుకున్నా కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజెస్లో మనకు ఇక్కడ శారీస్ అనేటివి ఉన్నాయన్నమాట.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.